హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ punugulu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా ఒక 5 or 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పునుగుల్ని మనము రోడ్ సైడ్ తింటే ఎలా టేస్టీగా వస్తాయో సేమ్ అదే విధంగా చేసి చూపిస్తాను. వీటిని చేయడం కోసము నేను ఇడ్లీ పిండిని తీసుకున్నాను. మనం ఇడ్లీ చేయడం కోసము ఏ పిండిని అయితే యూజ్ చేసామో అదే పిండి. ఇది ఫర్మెంట్ అయిన పిండిని తీసుకోవాలి మనము. నేను 1 కప్ వరకు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో 1 కప్ వరకు మైదాని వేసేసుకోవాలి. మనము ఇడ్లీ పిండిని ఎంత తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో మైదాని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిలు వేసుకోండి. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా టేస్ట్ని బట్టి సాల్ట్ని వేసేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా వంట సోడాను కూడా వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి వాటర్ ఏమీ వేయకుండా పిండిని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము వాటర్ అవసరమైతే వేసేసుకోవాలి. చూడండి, పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని వేసేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేవు, కొద్దిగా వాటర్ని వేసేసుకొని కలుపుకోండి. ఈ పిండి మరీ లూజుగా అయినా కూడా punugulu మొత్తం ఆయిల్ని పీల్చేసుకుంటాయి. అదేవిధంగా గట్టిగా ఉంటే punugulu మొత్తం గట్టిగా వస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే మనకు punugulu ఆయిల్ని పీల్చుకోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు దీనిని ఒక 15 or half an hour పాటు పక్కన పెట్టేసుకోండి. మనకు punugulu మంచిగా సాఫ్ట్గా వస్తాయి. నేను డీప్ ఫ్రై కోసము ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పునుగుల్ని వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా వేసేసుకోండి. మరీ ఎక్కువగా పెద్దగా వేయకూడదు, ఈ సైజులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం అన్నీ వేసేసుకొని ఇప్పుడు మనము వీటిని స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ 5 మినిట్స్ పాటు మనము పునుగుల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకు లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి. మనకు punugulu అన్ని సైడ్స్ ఫ్రై అవ్వాలంటే ఇలా గరిటెతోని టచ్ చేస్తూ కలపండి. ఇలా చేసుకోవడం వల్ల punugulu అన్ని సైడ్స్ ఫ్రై అయిపోతాయి, లేకపోతే ఒకే సైడు ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. అప్పుడు మనకు ఇలా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని మనము మిగతా పిండిని కూడా ఇలానే చేసేసుకొని పెట్టేసుకోవడము.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా పిండిని మొత్తాన్ని చేసేసుకోండి. ఈ పునుగుల్ని మనము పల్లి చట్నీతో అయినా టమాటా చట్నీతో అయినా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి.
హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మెత్తని పకోడీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసేసుకొని ఇప్పుడు ఇందులో 1 కప్ వరకు శనగపిండిని వేసేసుకుంటున్నాను. నేను ఈ పిండిని ముందుగానే జల్లించుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 కప్ వరకు ఆనియన్ ముక్కల్ని వేసేసుకోండి. వీటిని మరీ సన్నంగా కాకుండా ఇలా కొద్దిగా లావుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసేసుకోండి. కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇందులో కొద్దిగా పసుపును కూడా వేసేసుకోండి. 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఇంకా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. మీరు సాల్ట్ను టేస్ట్ని బట్టి వేసేసుకోండి. నేను కొద్దిగా పచ్చిమిర్చి వేసుకున్నా కాబట్టి కారం కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇంకా పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని ఒకసారి వాటర్ వేయకముందు బాగా కలుపుకొని పెట్టేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా లూజ్ అయినా మనకు పకోడీ చేయడానికి రాదు. నేను కొత్తిమీర వేయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో వేసేసుకుంటున్నాను. ఇది వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా వేస్తూ ఉంటే ఇలా ఉండాలి. ఇప్పుడు నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనము పకోడీని వేసేసుకొని చూసేసుకుందాము. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇలా పైకి వస్తే మనకు కరెక్ట్గా హీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం పకోడీని వేసేసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కొంచెం పెద్దగా వేసేసుకోండి. ఇది చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల కుక్ అవ్వదు. చూడండి, దీనిని తిప్పుకుంటూ ఈక్వల్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే చేసేసుకోండి. ఇది కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి. ఇప్పుడు దీనిని ఒక టిష్యూలో వేసేసుకుందాము. చూడండి, కరెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అయినా టేస్ట్ బాగుండవు. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు నేను మిగతా పిండిని కూడా వేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఈవినింగ్గా స్నాక్గా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా మెత్తని పకోడీని రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.